మిస్ వరల్డ్ పోటీల నిర్వహణకు రాష్ట ప్రభుత్వం ఖర్చు పెట్టిన మొత్తం 31 కోట్ల రూపాయలు మాత్రమేనని మంత్రి జూపల్లి కృష్ణారావు తెలిపారు. ఇందులో 21 కోట్ల రూపాయల వరకు స్పాన్సర్ల ద్వారా తిరిగి లభించినట్టు చెప్పారు. మొత్తం రాష్ట ప్రభుత్వానికైన ఖర్చు కేవలం 10 కోట్లు మాత్రమేనని, దీనిలోనూ కొంత స్పాన్సర్ల విషయమై హామీలు ఉన్నాయని వివరించారు. హైదరాబాద్లో ఈరోజు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ మిస్ వరల్డ్ పోటీలను ప్రభుత్వం గొప్పగా నిర్వహించిందన్నారు. ప్రపంచ దేశాలను రప్పించి రాష్ట పర్యాటక ప్రోత్సాహకంపై దృష్టి పెడితే ప్రతిపక్షాలు ప్రభుత్వంపై విమర్శలు చేయడం సరికాదన్నారు. నిరాధార ఆరోపణలతో ప్రతిపక్షాలు ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నాయన్నారు. వారం రోజుల్లోపు తమ ఆరోపణలను ఉపసంహరించుకుని ప్రజలకు వివరణ ఇవ్వాలని మంత్రి డిమాండ్ చేశారు. మిస్ వరల్డ్ పోటీల ద్వారా రాష్ట హస్తకళలకు, వైద్య పర్యాటకానికి, ఆతిథ్య రంగాలకు మంచి ఆదరణ లభించిందని, 10,000 కోట్ల రూపాయల ప్రచారం లభించిందని మంత్రి వివరించారు.
ఒక్క రూపాయి కూడా ఖర్చు కాకుండా ప్రపంచాన్ని ఇక్కడ రప్పించి ఇంత గొప్ప వేడుకను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆ ఈవెంట్ ని ఇక్కడ హైదరాబాద్ తీసుకురావడమే గొప్ప. నేను వారికి టూరిజం మినిస్టర్ గా నేను అభినందిస్తా ఉన్నా.